Hello my dear YouTube family, welcome to our channel Anshu's vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మీకోసం అయితే ఒక హెల్దీ రెసిపీ తీసుకొని వస్తున్నానండి. ఒకటి కాదు, రెండు కాదు, 3 టైప్స్ ఆఫ్ రెసిపీస్ నేను ఒకే వీడియోలో మీకోసం చూపించబోతున్నాను. ఇంకెందుకు లేటు, వచ్చేసి చూసేయండి. సో మీరు కనుక నా వీడియోస్ని చూడాలనుకుంటే ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కింద కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో చూసి ఎంజాయ్ చేసేయండి. సరే సర్లేమ్మా, ఎన్నిసార్లు చెప్తావు, మేము ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నాము అని అంటారేమో. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. వీడియోలో చూపించినట్టుగా బాలామృతం ప్యాకెట్ అయితే కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. ఈ బాలామృతం ప్యాకెట్లో ఉన్న పిండితో నేను బూరెలు అండ్ అలాగే చక్కెర సున్నుండలు అండ్ అలాగే బెల్లం సున్నుండలు, వీటన్నిటికీ యూజ్ చేసేది నెయ్యి అండి. సో నెయ్యితో చక్కెర సున్నుండలు అండ్ అలాగే బెల్లం సున్నుండలు కూడా చేశాను ఈ వీడియోలో. ఇలా బయట దొరికే మైదా పిండి ఇవన్నీ తినడం కంటే ఈ బాలామృతంతో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. ఇఫ్ ఒకవేళ మీ దగ్గర బాలామృతం ప్యాకెట్స్ ఉంటే మాత్రం అస్సలు వేస్ట్ చేయకండి. మీ పిల్లల కోసం ఏదో ఒక రెసిపీ చేసి అయితే తింటూ ఉంటే టేస్టీగా ఉంటాయి అండ్ అలాగే హెల్దీ కూడా.
పిల్లలు
సో ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను బాలామృతం పిండితో బూరెలు చేయబోతున్నాను. సో ఈ బూరెలు చేయడానికి పిండిని 2 కప్స్ తీసుకుంటున్నాను. నేను ఈ బూరెలు అయితే ఫస్ట్ టైమే చేస్తున్నానండి, బట్ పర్ఫెక్ట్ గా వచ్చాయి. సో నేను చెప్పే కొలతలతో మీరు చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్ గా వస్తాయి. 2 కప్పుల బాలామృతం పొడి తీసుకున్న తర్వాత దానికి సరిపడా 1 కప్పు గోధుమ పిండి తీసుకోండి. నేను కలుపుకునేప్పుడు గోధుమ పిండి వేయడం మర్చిపోయానండి, అందుకే నేను ఈ బెల్లాన్ని పక్కన పెట్టి కూడా మీకు గోధుమ పిండి అని చెప్తున్నాను. సో అస్సలు స్కిప్ చేయకండి గోధుమ పిండిని అయితే. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ గోధుమ పిండి వేయకపోతే ఈ బాలామృతం పిండి ఆ నూనెలో వేసినప్పుడు ఆ గిన్నెకు అనేది అతుక్కొని పోయి బూరెలు అనేది సరిగ్గా రాదు. కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకుంటే బూరెలు మంచిగా పూరిల్లాగా ఉబ్బుతాయి అండ్ తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఈ బూరెల్ని బెల్లం వేసి చేసుకుంటున్నాను, పాప కోసం చేస్తున్నాను కాబట్టి. మీకు కావాలనుకుంటే చక్కెర వేసుకొనైనా చేసుకోవచ్చు, బట్ ఈ బాలామృతం పిండిలో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి నేను బెల్లం మాత్రమే తీసుకున్నాను, అది కూడా చాలా తక్కువ మాత్రమే. అంటే కరెక్ట్ కొలత చెప్పాలంటే నేను 2 కప్స్ పిండికి ఒక 2-3 చెంచాల బెల్లం తీసుకున్నానండి, అంతే. మరీ స్వీట్నెస్ ఎక్కువ అయినా కూడా పిల్లలు తినలేరు కాబట్టి నేను కొంచెం బెల్లమే తీసుకున్నాను. ఈ బెల్లాన్ని చక్కగా తురుముకొని దాంట్లోనే వాటర్ వేసి బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. కరిగించుకున్న బెల్లాన్ని వడకట్టుకోవాలి.
బెల్లంలో ఏమన్నా రాళ్ళు అలాంటివి ఉన్నా కూడా పిండిలోకి రాకుండా ఉంటాయి కాబట్టి ఇలా వడకట్టుకున్న బెల్లం రసాన్ని పిండిలో వేసి మంచిగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. నేను చెప్పాను కదా మీకు గోధుమ పిండి యాడ్ చేయడం మర్చిపోయానని చెప్పి. సో దీంట్లోనే కొంచెం యాలకుల పొడి, కొంచెం సోడుపు, కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. స్వీట్స్లో ఏ స్వీట్స్లో అయినా కూడా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే స్వీట్స్కి చాలా టేస్ట్ వస్తుంది. ఇలా బెల్లాన్ని యూస్ చేసి బూరెలు చేసుకోవడం వల్ల చాలా హెల్తీ అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ అలాగే ఈ టేస్ట్ మాత్రం అరిసెలకు ఏ మాత్రం తగ్గిపోదండి, అంత బాగుంటాయి. నేను యాక్చువల్గా 3 to 4 ఈవినింగ్లో చేశాను. మా పిన్ని వాళ్ళ పిల్లలు, అంశు, హస్బెండ్ వీళ్ళంతా తినేసరికి ఒకే ఒక 1 అవర్లో నేను చేసి అక్కడ పక్కకు పెట్టానో లేదో అయిపోయాయి. ఇంకొక కప్పు బూరెలు చేస్తే బాగుండేదే అనిపించింది నాకైతే, సరిపోయాయో లేదో అని చెప్పి, అంత టేస్ట్ ఉన్నాయి. ట్రస్ట్ మీ గైస్, నేను పర్ఫెక్ట్ వస్తే పర్ఫెక్ట్ వచ్చింది అని చెప్తాను, ఫ్లాప్ అయితే ఫ్లాప్ అయ్యింది చెప్తాను. లేదంటే ఇఫ్ నేనేమన్నా మిస్టేక్స్ చేస్తే నేను ఈ మిస్టేక్ చేశాను, సో నెక్స్ట్ టైం మీరు ఈ మిస్టేక్ చేయొద్దని చెప్తాను. అంతేకాని కొన్ని యూట్యూబ్ ఛానల్లో మనకి రెసిపీ బాగలేకపోయినా కూడా సూపర్గా వచ్చింది అని ఎక్స్ప్రెషన్స్ పెట్టడం అయితే నా వల్ల కాదు. ఏదేమైనా నిజం చెప్పడం అనేది కరెక్ట్ కదండి. సో మంచిగా వస్తే మంచిగా వచ్చిందని చెప్పాలి, లేదు ఫ్లాప్ అయిందంటే ఫ్లాప్ అయింది. ఇఫ్ ఒకవేళ మిస్టేక్స్ నేనే చేస్తే నా మిస్టేక్ అని చెప్పుకోవడం వల్ల తప్పేం లేదు కదా. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే లాస్ట్ వీడియోలో ఒక వీడియోలో పుడ్డింగ్ కేక్ చేసినప్పుడు మా వాళ్ళు అన్నారనమాట, ఎందుకు చాలా వీడియోస్లో పుడ్డింగ్ కేక్ చాలా బాగుంది, టేస్ట్ బాగుంది అని చెప్తున్నారు కదా, నువ్వెందుకు బాగాలేదని చెప్తున్నావు అని చెప్పి. నిజంగానే చెప్తున్నానండి, మేబీ అది నా మిస్టేకా లేకపోతే ఆ కేక్ టేస్టే అదా తెలీదు, బట్ నాకైతే నచ్చలేదు కాబట్టి నచ్చలేదని చెప్పాను. నాకు పర్సనల్గా ఏమనిపిస్తుందో నేను అది మీతోనే షేర్ చేసుకుంటున్నాను. బాగాలేకపోయినా బాగుంది అని మీతో చెప్తే అది నేను మిమ్మల్ని చీట్ చేసినట్టే అవుతుంది కదండి. అబద్ధం చెప్పడం కన్నా నిజం చెప్పడమే మంచిగా అనిపించింది, అందుకే నేను బాగాలేకపోతే బాగాలేదని చెప్పి చెప్పాను. ఇంకో విషయం ఏంటంటే మీరు ఈ బూరెలు చేసుకునేటప్పుడు, అది కూడా బాలామృతంతో చేసుకునేటప్పుడు పిండిని కలుపుకున్న తర్వాత ఒక 2 గంటల నుంచి 4 గంటల పాటు నానబెట్టుకోండి. అంటే కలిపి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ పిండిలో మనకి చక్కెర అనేది ఉంటుంది కదా, ఈ చక్కెర అంతా కరిగి పిండికి పట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. సో అందుకే మీకు టైం ఉంటేనేమో 4 అవర్స్ అలా నానబెట్టేసుకోండి, లేదు అవ్వట్లేదు అంటే అట్లీస్ట్ 1 అవర్ అయినా నానబెట్టుకోండి. నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక నేను ఈ పిండిని కలుపుకొని పక్కన పెట్టుకొని ఈవినింగ్ చేసుకున్నానండి. మీకు చూస్తే కనిపిస్తుంది కదా పిండి ఎంత సాఫ్ట్ గా ఉందో. అండ్ వన్ మోర్ థింగ్, నేను మీకు స్టార్టింగ్ లోనే చెప్పాను, నేను గోధుమ పిండి యాడ్ చేసుకోవడం మర్చిపోయానని చెప్పి. నేను పిండి అంతా కలుపుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకున్నప్పుడు నాకు మధ్యలో గుర్తొచ్చింది. సో మధ్యలో మళ్ళీ గోధుమ పిండి యాడ్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. మీరు ఇప్పుడు వీడియో క్లిప్ లో చూసినట్టయితే అసలు బూరెలు పొంగలేదు, మీకు కనిపిస్తుందో లేదో చూడండి ఒకసారి. నేను ఫస్ట్ చేసిన బూరెలు అయితే పొంగలేదు సరిగ్గా, ఎందుకంటే నేను పిండి కలుపుకున్న తర్వాత మళ్ళీ గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను కదా, సో పిండి కన్సిస్టెన్సీ అయితే గట్టిగా అయ్యిందండి.
అందుకే స్టార్టింగ్లో చేసిన బూరెలు అయితే సరిగ్గా పొంగలేదు. ఏంటబ్బా బూరెలు సరిగ్గా పొంగట్లేదు అని చెప్పేసి నేను కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసేసుకొని బూరెలు చేసుకున్నాను. అప్పుడు పర్ఫెక్ట్గా పూరిల్లాగే పొంగాయి బూరెలైతే. సో అందుకే పిండి కలుపుకునేటప్పుడు గట్టిగా కలుపుకోకండి, అలాగని గుజ్జు గుజ్జుగా కలుపుకోకండి. అంటే కొంచెం జోరక జోరకగా కలుపుకోకుండా కొంచెం పట్టుకుంటే మెత్తగా ఉండేటట్టు అలా కలుపుకుంటే నానిన తర్వాత చక్కెర కూడా మొత్తం అదంతా కరిగిన తర్వాత బూరెలు చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఒక 3-4 బూరెలు అయితే పొంగకపోయేసరికి ఇంకా నాకైతే ఇంట్రెస్ట్ పోయిందండి. బట్ తర్వాత నేను కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత మీరు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అరిసెలు కూడా ఇంత కలర్ఫుల్గా ఉండవండి. బాలామృతంతో చేసిన బూరెలు మాత్రం చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. కలరే కాదండోయ్, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. అరిసెలతో ఈక్వల్గా ఉన్నాయి. అండ్ పట్టుకుంటే కూడా చాలా సాఫ్ట్గా, లోపలేమో సాఫ్ట్గా బయటనేమో క్రిస్పీగా చాలా బాగున్నాయి. సమ్మర్లో మాత్రం మీరు ఖచ్చితంగా మీ పిల్లలకి చేసి పెట్టండి. వాళ్ళు వద్దనకుండా తినకపోతే నా మీదొట్టు. సో చూసారు కదా బూరెలు చేయడం ఎంత ఈజీనో. ఇప్పుడు అలాగే అరిసెలు చేయాలనుకోండి, అదెంతో పెద్ద ప్రాసెస్ కదండి. ముందే నైట్ బియ్యాన్ని నానబెట్టుకోవాలి, మార్నింగ్ లేసి వడకట్టుకోవాలి, మళ్ళీ పచ్చిపిండితోటే బూరెలు చేసుకోవాలి, అంటే అరిసెలు చేసుకోవాలి. ఇదంతా ఏ ప్రాసెస్ లేకుండా ఒక 2 అవర్స్ టైం తీసుకొని ఈ పిండితో ఇలా బూరెలు చేసుకుంటే పిల్లలకు హెల్త్కి హెల్దీ అండ్ టేస్టీకి టేస్టీ. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో నాతో మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇఫ్ ఒకవేళ నా ప్రాసెస్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, తప్పకుండా షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ అయితే నాకు చాలా బూస్టప్ ఇస్తుందండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే నాకు కొంచెం ఇంకొంచెం రెసిపీస్ చేయాలనిపిస్తుంది, ఇంకొంచెం కొత్తగా ట్రై చేయాలనిపిస్తుంది. మీ దగ్గర ఏదైనా కంటెంట్ లైక్ ఇలాంటి రెసిపీస్ అలాంటి రెసిపీస్ చేసి చూపించండి అంటే కూడా నేను అవి చేసి చూపిస్తాను. మీరు వీడియోలో చూస్తే చూడండి పూరిలాగే పొంగుతున్నాయి కదా బూరెలు అయితే, చూస్తుంటేనే తినాలనిపిస్తుందిగా. సో ఇంకెందుకు లేటు, వెళ్ళి ట్రై చేయండి మీరు కూడా. ఆల్రెడీ సమ్మర్ కూడా వచ్చేసినట్టుంది. ఊరికే ఐస్ క్రీమ్లని లేదంటే కేకులని డైలీ అయితే ఇవి మనం పిల్లలకి చేసి పెట్టలేం కదా. సో సమ్ టైమ్స్ అప్పుడప్పుడు మధ్యలో ఇవి కూడా యాడ్ చేసేయండి. నువ్వేంటమ్మా మా దగ్గర బాలామృతం పిండి ఎక్కడిది, ఊరికే చెయ్యి చెయ్యి అంటారేమో, మీ దగ్గర ఉంటేనే చేయండి. ఇఫ్ ఒకవేళ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే అంగన్వాడీలో బాలామృతం పిండి ఇస్తారు కాబట్టి ఉన్న వాళ్ళని చెప్తున్నానండి నేనైతే. ఇంకోటి ఏదో షేర్ చేసుకోవాలనుకున్నాను, మర్చిపోయాను అనుకున్నాను. అదేనండి, ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదు ఇదైతే, ఈ పిండి అయితే ఆయిల్ ఎక్కువ పీల్చుకోలేదు. అండ్ అరిసెలు చేసిన పిండి వేరే కర్రీస్ ఏమైనా చేసుకున్నప్పుడైతే నాకు కొంచెం చేదుగా అనిపించింది. బట్ ఈ ఆయిల్ అయితే నేను చికెన్ కర్రీ చేయడానికి కూడా యూజ్ చేశాను. అంత చేదేం లేదు, బాగానే ఉంది. వేరే కర్రీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదు. నాకు స్టార్టింగ్లో ఈ ముచ్చటంతా తెలియక అంశుగానికి వచ్చిన బాలామృతం పిండి ప్యాకెట్స్ అన్నీ మా అమ్మకి ఇంటికి పంపిస్తే మా అమ్మ మా గేదెకేసేది. నువ్వు తీసుకుపోయి చెత్తబుట్లో పారేసే బదులు గేదెకేసిన కొన్ని పాలన్న మంచిగా ఇస్తుందిగా అని చెప్పేసి మా అమ్మ ఈడ్చి తీసుకొని మరి కొర్లపాడికి తీసుకెళ్ళి మరి మా బర్రెకేసేదనమాట. సో నేను ఇంకొక రెసిపీస్ చూపిస్తానని చెప్పాను కదా, ఒకటి బెల్లం సున్నుండలు అండ్ అలాగే చక్కెర సున్నుండలు. చెప్తే నమ్మరు ఫ్రెండ్స్, మినపగుండ్లతో చేసిన సున్నుండల కంటే, బెల్లం సున్నుండల కంటే ఈ బాలామృతంతో చేసిన సున్నుండలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి అండ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. కానీ నేను ఇక్కడ ఒక మిస్టేక్ కూడా చేశానండోయ్. అదేంటంటే చక్కెర సున్నుండలు చేసినప్పుడు చక్కెర పౌడర్ అనేది ఎక్కువగా వేసుకున్నాను. అండ్ అలాగే నెయ్యి ఎక్కువగా యూజ్ చేయకుండా కంప్లీట్ నెయ్యి కాకుండా కొంచెం ఆయిల్ కూడా మరిగించుకొని వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువైపోయి అవి అసలు ఉండలు అవ్వలేదండి చక్కెర సున్నుండలు. సో నేను ఈ సున్నుండలు చేయడానికైతే ఒక కప్పు పిండిని తీసుకున్నాను. ఒక కప్పు పిండిలో 2 యాలకులు వేసి మంచిగా గోధుమ పిండిలాగా టెక్స్చర్ వచ్చేలాగా మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ఎందుకు వేస్ట్ చేయడము, అసలు ఫ్లాప్ అవుతాయో మంచిగా వస్తాయో తెలియకుండా అని చెప్పేసి తక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఒకే కప్పు తీసుకున్నాను పిండినైతే. ఈ ఒక కప్పు పిండితోటే కొన్ని బెల్లం సున్నుండలు అండ్ అలాగే ఇంకొన్ని చక్కెర సున్నుండలు చేశాను. ఒక కప్పు షుగర్ తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. బెల్లాన్ని కూడా తురుముకొని మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడే పెద్ద కిటుకు వచ్చి పడింది నాకైతే. కొంచెం బెల్లాన్ని అయితే మిక్సీలో వేశాను, కానీ ఆ మిక్సీ జారికి పట్టుకున్న బెల్లాన్ని తీయడానికి నాకు చాలానే టైం పట్టిందండోయ్. కేలకు మిక్సీ గిన్నెకు పట్టిన బెల్లాన్ని అయితే స్పాచులా తీసుకొని చాలా టైం తీసుకొని బెల్లాన్ని అయితే సపరేట్ చేశాను. సో ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, హాఫ్ పిండి చక్కెర సున్నుండల కోసం, హాఫ్ పిండి బెల్లం సున్నుండల కోసం అయితే సపరేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా ఈ పిండిలో షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. నేనైతే తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే అంచుగాడు తింటాడు కదా. చక్కెర తింటే చాలా ఈజీగా ఉరికొస్తుందండి దగ్గ అయితే, నేనున్నాను అని ముందే ఉరికొస్తుంది. సో అందుకే తక్కువ వేసుకొని చేసుకున్నాను ఈ చక్కెర అయితే. ఆల్రెడీ షుగర్ కంటెంట్ ఉంది కదా బాలామృతంలో అని చెప్పేసి కొంచెం షుగర్ తీసుకున్నాను. సో వేడి చేసుకున్న ఆయిల్ని కూడా వేసుకొని కొంచెం కొంచెం పోసుకొని అయితే ఈ మనము ముద్దలు కట్టేలాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకుంటే లడ్డూలాగా ఫామ్ అవ్వాలి. అంతలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ మీరైతే పిండిని చక్కగా కలుపుకోండి ఉండలు లేకుండా. నేను చక్కెర సున్నుండలు చేసేటప్పుడు నాకు ఆయిల్ ఎంత పోస్తున్నానో అర్థం కాలేదండి. అర్థం కాక కొంచెం ఎక్కువే పోసుకున్నాను. నెయ్యి అయితే తక్కువే యూస్ చేశాను. నేను ఫ్రీడమ్ ఆయిల్తో మాత్రమే ఈ సున్నుండలు అయితే చేశాను. నెయ్యితో చేస్తే ఇంకా చాలా బాగుంటాయి. అంశుగాడు కంప్లీట్ నెయ్యితో చేస్తే తినదండి, అందుకే నేను కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసి చేశాను. సో మీకు వీడియో క్లిప్లో కనిపిస్తున్నట్టుగా అంత సాఫ్ట్గా అంత మెత్తగా రావాలండి పిండి అయితే. సో ఇంకా మనము ముద్దలు కట్టేసుకోవటం, అంటే లడ్డూల్లా చుట్టేసుకోవటం. మినప సున్నుండలు కూడా చాలా బాగుంటాయండి. మనం ఇంట్లో ఏ రెసిపీ అయినా ఏ ఫుడ్ ఐటమ్ అయినా కూడా మనము కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి అండ్ హెల్దీ. కాబట్టి మీరు కొంచెం టైం ఉన్నప్పుడల్లా ఓపిక చేసుకొని ఇంట్లోనే చేసుకుంటే పిల్లలకి హెల్దీ, మనకు హెల్దీ కదా. ఏమంటారు ఫ్రెండ్స్, కరెక్టే కదా నేను చెప్పింది అయితే? చూసారు కదా, ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోవడం వల్ల అయితే లడ్డూలు అయితే సరిగ్గా నాకు చుట్టుకోరాలేదు. నాకు ఇంకోటి ఏంటంటే అంశుగాడు పక్కన చేరి మమ్మా సున్నుండా మమ్మా సున్నుండా అని చెప్పేసి చాలా తొందర పెట్టిందండి. అందువల్ల కొంత నాకు ఎక్కువ పడింది తక్కువ పడింది అర్థం కాలేదు. సో మీరు నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం చెక్ చేసుకొని వేసుకోండి. అండ్ అలానే నేను మధ్యలో మధ్యలో కొంచెం పళ్ళకి తగలడానికి అని చెప్పేసి కొన్ని కాజు పలుకులు అయితే వేసుకున్నాను. నేను నెయ్యిలో వేయించైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నేనైతే డైరెక్టే వేసుకున్నాను. చూసారు కదా చక్కెర సున్నుండలు ఎంత ఈజీగా చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసేయండి. సో నేను మీతో ఇంకొకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను లాస్ట్ టైం చేసిన బాలామృతంతో చేసిన మూన్ బిస్కెట్స్ అండ్ కేక్కి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. Thank you so much for you guys. మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్లే ఆ బాలామృతం బిస్కెట్స్ అయితే చాలా వ్యూస్ అయితే వచ్చాయి. 1300 ప్లస్ వ్యూస్ అయితే వచ్చాయండి లాంగ్ వీడియోకి. నాకైతే చాలా గొప్ప విషయమే, ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కాబట్టి. సో మీలాంటి వాళ్ళు నాకు ఇలా హెల్ప్ చేయడం వల్ల నాకు కొంచెం బూస్టప్ వచ్చి నేను మీకోసం కొత్తగా ట్రై చేయడానికి ఇంకొంచెం కొత్తగా ఏమైనా చేయొచ్చు అని నేను మీకోసం కొత్త కొత్త రెసిపీస్ అయితే తీసుకొస్తాను. యాక్చువల్గా అంశుగారిది యాన్యువల్ డే అయిపోయిందండి. తను ప్లే గ్రూప్ అయిపోయి నెక్స్ట్ నర్సరీకి స్టార్ట్.
అవుతుంది.
అందుకే తనకి యాన్యువల్ డే అయిపోగానే 1 వీక్ అలా హాలిడేస్ ఇచ్చారు. ఇంకా తనకి స్కూల్ లేదు కదా, ఇంట్లోనే ఉంటుంది కదా అని చెప్పి ఎక్కువగా తనతో టైం స్పెండ్ చేస్తున్నానండి. అందుకే నాకు కొంచెం వీడియోస్ తీసుకోవడానికి అవ్వట్లేదు. అండ్ వీడియోస్ తీస్తున్నా కూడా ఆమె మధ్యలోకి వచ్చి అమ్మ నేను అది చేస్తా నేను ఇది చేస్తా అని చెప్పేసి గొడవ చేస్తుంది. సో నా ఒక్కదాని వల్ల అయితే అవ్వదండి ఈ వీడియో తీసుకోవడం, అది అంశుని పట్టుకొని. సో అందుకే కొన్ని వీడియోస్ చేయడం అయితే చాలా లేట్ అవుతుంది. మా హస్బెండ్కి ఏమో ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ అని చెప్పేసి తనకి అవ్వట్లేదు, నైట్స్ రావడానికి కూడా చాలా లేట్ అవుతుంది. సో వీడియోస్ తీయడానికి అయితే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. కానీ వన్స్ మార్చ్ అయిపోయిందంటే ఏప్రిల్ నుంచి మా వారు నాకు కొంచెం అవైలబుల్గా ఉంటారు. సో మీకోసం ఖచ్చితంగా కొత్త కొత్త రెసిపీస్, ఐస్ క్రీమ్స్, కేక్స్ ఇవన్నీ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తాను. మీరంతా నన్ను ఆదరించి నాకు సపోర్ట్ చేస్తారన్న నమ్మకంతో నేనైతే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్న ముందుకు వచ్చానండి. సో మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఇంకెంతసేపు
ఇంతసేపు చెప్తావమ్మా నీ సొల్లు అంటారేమో, నాకు కొంచెం చెప్పాలనిపించింది ఫ్రెండ్స్. ఏం షేర్ చేసుకున్నా మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి చెప్పాను. బెల్లాన్ని అయితే మనం మిక్సీలో ఇరకబట్టిన దాన్ని కష్టపడి తీసాం కదా, సో ఆ బెల్లాన్ని ఇప్పుడు పిండిలో అయితే మంచిగా పిండి బెల్లం రెండు కలిసిపోయే విధంగా అయితే కలుపుకుంటున్నాను. మీతో ఇంకో టిప్ చెప్తాను అనుకుంటున్నాను. ఏమైనా మీరు రెసిపీస్ చేయాలనుకుంటే లైక్ గులాబ్ జాము ఇలాంటివి చేయాలి అనుకుంటే మనము పిండి ఉంటుంది కదా, పిండి అనేది మనము కలుపుకున్న తర్వాత చేతిలో పట్టుకుంటే ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అలా ముద్దలాగా ఫామ్ అయితే స్వీట్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. బెల్లం వేసుకున్న తర్వాత నాకైతే ఈ పిండి సేమ్ అలాగే ముద్దలాగా ఫామ్ అయింది. ఇప్పుడైతే దీంట్లోకి నేను కొంచెం నెయ్యిని అలాగే కొంచెం ఆయిల్ని వేసుకొని లడ్డుల్లా చుట్టుకుంటాను. చాలా తక్కువ క్వాంటిటీతో తీసుకున్నాను కాబట్టి తొందరగానే అయిపోయాయి. నెక్స్ట్ టైం చేసినప్పుడు కొంచెం ఎక్కువగానే చేస్తాను. ఇఫ్ ఒకవేళ రెసిపీ ఫ్లాప్ అయిపోయింది అనుకోండి, పిండి అనేది వేస్ట్ కాదు కదా అని చెప్పేసి నేను తక్కువ క్వాంటిటీతో చేశాను. అండ్ అలాగే మీరు యాలకులు వేసుకోవడం మాత్రం అస్సలు మిస్ చేయకండి. అండ్ ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా ముద్దలుగా కలుపుకున్న తర్వాత కొన్ని కాజు పలుకులు వేసుకొని ఉండల్లా చుట్టుకోవాలి. యాక్చువల్గా చక్కెరతో చేసుకున్న సున్నుండలు అయితే ఒక నైట్ అంతా గాలికి పట్టినా కూడా అవి ఆరలేదండి. అంటే నేను చేసిన పని అంతలా ఉంది. అంతా పక్కన పెడితే అసలు ఎండలేంటండి, మార్చి కూడా ఎండవ్వలేదు. ఇంకా ఎండలైతే ఎండాకాలంలో కొట్టినట్టే కొడుతుంది. ఇప్పుడే ఇంత ఎండ కొడుతుందంటే ఇంక ఎండాకాలంలో మన పరిస్థితి ఏందో ఊహించుకోండి. 24 అవర్స్ అయితే కూలర్ ముందు కూర్చోవాలి, లేదంటే ఏసీ ముందు కూర్చోవాలి, అయితే చెట్టు కింద కూర్చోవాలి, లేకపోతే ఫ్యాన్ ముందు కూర్చోవాలి. ఇలా వస్తుందండి మనకి ఎండాకాలంతో పరిస్థితి. చల్లటి నీళ్ళు, ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగితే ఒక బాధ, తాగకపోతే ఒక బాధ. తాగితేనేమో వేడి చేస్తుంది, తాగకపోతేనేమో దూపారదు. ఏందో ఏమో ఈ ఎండాకాలం తిప్పలు మనకైతే. నా ఛానల్ చూస్తున్న ఒక 2-3 సబ్స్క్రైబర్స్ అయితే అడిగారండి, మీరు థంబ్నెయిల్ ఎలా క్రియేట్ చేస్తారు అండ్ క్రియేట్ చేసేటప్పుడు వీడియో తీసి నాకు ఒకసారి పోస్ట్ చేయరా అని చెప్పేసి. సో నేను తప్పకుండా మీకోసం అయితే ఎడిట్ చేసుకునేటప్పుడు అయితే నేను ఆ వీడియోని అయితే పోస్ట్ చేస్తానండి. మీలో ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ వన్ మోర్ థింగ్, ఒక వ్యూయర్ చెప్పారు, నేను లాస్ట్ టైం బాలామృతం బిస్కెట్స్ చేసినప్పుడు మీ పిండిలో పురుగులు ఉన్నాయండి చూసుకోండి అని చెప్పేసి. నేను అప్పుడే ఓపెన్ చేశానండి పిండి ప్యాకెట్ అయితే, దాంట్లో పురుగులు కాదు ఉన్నది, దాంట్లో చక్కెర ఉంటుంది కాబట్టి చీమలు అయితే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చీమలు మాత్రమే ఉన్నాయండి, దాంట్లో పురుగులు అస్సలు లేవు. అండ్ నేనైతే నాకు చిన్న పాప ఉంది కాబట్టి నేను ప్రతిదీ చూసుకొనే చేస్తానండి. అలా పురుగులు ఉన్నవైతే నేను అసలు ఖచ్చితంగా చేయను. I hope మీకు చీమలు మాత్రమే ఉన్నట్టు కనిపిస్తుందని నేనైతే అనుకుంటున్నాను. బాలామృతం పిండికి చీమలు పట్టకపోతే మనము షాక్ అవ్వాలి, కానీ చీమలు పడితే అసలు షాక్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే దాంట్లో చక్కెర ఉంటుంది కాబట్టి ఆబ్వియస్గా చీమలు అయితే పడతాయి. నెక్స్ట్ ఇంకా బాలామృతంతో ఇంకో 2 రెసిపీస్ ఉన్నాయండి. సో మీకు తెలిసిన రెసిపీస్ బాలామృతంతో ఏమేం చేసుకోవచ్చో నాతో కామెంట్ బాక్స్లో చెప్తే నేను ఖచ్చితంగా ఆ రెసిపీ చేసి అయితే మీకోసం చూపిస్తాను. So thank you for watching my video. And మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే please like, comment, share. So దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే నేను తప్పకుండా చేంజ్ చేసుకుంటాను. And follow for more videos. Thank you for watching. Bye.